మనలో కొంతమంది దైవ సేవకులు యూట్యూబుల్లో కెమెరా ముందు కూర్చొని అదే పనిగా సేవకుల్ని దూషిస్తూ వీడియోలు చేస్తూ సేవకుల యొక్క ఔన్నత్యాన్ని తగ్గిస్తున్నారు. నీకేముంది, సులువుగా వీడియోలు మాట్లాడుతున్నావు, కిందనేమో క్యూఆర్ కోడ్ పెట్టుకుంటున్నావు, ఆ యూట్యూబ్ నానా డబ్బులు నీకు వస్తున్నాయి, చాలా పాపులర్ అయిపోతుంది, లేదంటే నువ్వు పాపులర్ అవుతున్నావు, చెప్పడానికి నీకు ఆనందంగా ఉంది. గట్టు మీద ఉండి ఎన్నైనా మాట్లాడతావు. ఉద్యోగం సద్యోగం లేకుండా ప్రభువే నాకు భాగ్యం అనుకుంటూ ఇదిగో వీధి వీధి తిరిగి సువార్త చెప్పు, ఒక్క కుటుంబాన్ని తీసుకొచ్చి మందిరంలో కూర్చోబెట్టు. ఈ యూట్యూబ్లో మాట్లాడే సోకాళ్ళు చాలామంది, మరి యూట్యూబర్స్ అని అంటాను, సేవకులని నేను అన్ను. వాళ్ళని ఒక్క సువార్త చెప్పి ఒక కుటుంబాన్ని మందిరంలో కూర్చోబెట్టి బాప్తీసం ఇచ్చే రక్షణలోకి నడిపించే అనుభవాలు ఉండవండి. కానీ అదే పనిగా సేవకుల్ని దుమ్మెత్తి పోసేస్తున్నాడు. బతకడానికి సంఘం మీద ఆధారపడడం తప్పు కాదు, అతడు లేకనే ఆధారపడుతున్నాడు. కొంతమంది ఉన్నారు ధనాపేక్ష కలిగిన వారు ఉన్నారు, కానీ ఆ ఒక్కరి కోసమని మిగతా తొంభై తొమ్మిది మందిని నువ్వు పరువు తీసి పాడు చేసి నిందలు వేసి లోకంలో తక్కువ చూపు చూపిస్తున్నావు. తప్పుడు నిందలు దీనుల మీద వేస్తున్నాడు అపవాది. దయచేసి ప్రభు సన్నిధిని కలుసుకొని కట్టుదాం, దేవుని రాజ్యాన్ని బలపరుచుకుందాం. అందరూ కలిసి ఉంటే ప్రభు మనలో నూతన కార్యములు మన ద్వారా దేవుడు చేయునుగాక. ఆమేన్.